ఏరా, మనం లేకుండా ఆడవాళ్ళ చేతులు గలగలలాడతాయంటావా?
అస్సలు ఆడవండి, నేను కూడా అదే చెప్పడానికి వచ్చా.
ఆడపిల్లలంటే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది చేతికి గలగలమనే గాజులు.
వీడు బాగానే పులిహోర కలుపుతున్నాడు రా.
ఆహా, అంటే పులిహార కాదండి, నిజమే కదా.
కానీ కానీ మంచి ఫామ్ లో ఉన్నట్టున్నా.
వీళ్ళ దగ్గర గాజుల్లో 1000 కంటే ఎక్కువ మోడల్స్ ఉన్నాయి. అదేనండి మన వన్ స్టార్ బ్యాంగిల్స్ లో. వీళ్ళ దగ్గర సాదా బ్యాంగిల్స్ డజన్ 10 రూపీస్ నుంచి ఉన్నాయి. చమ్కీ బ్యాంగిల్స్ డజన్ 12 రూపీస్ నుంచి ఉన్నాయి. సైడ్ బ్యాంగిల్స్ 12 కలర్స్ వస్తాయి. 12 డజన్స్ వచ్చేసి 540 రూపీస్ మాత్రమే. కిడ్స్ సైడ్ బ్యాంగిల్స్ కూడా 220 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. చుడి బ్యాంగిల్స్ 200 రూపీస్ నుంచి ఉన్నాయి. మ్యాట్ బ్యాంగిల్స్ డజన్ 15 రూపీస్ నుంచి ఉన్నాయి. Rain drop bangles dozen 15 rupees నుంచి ఉన్నాయి. Bombay metal bangles set 30 rupees నుంచి ఉన్నాయి. థ్రెడ్ బ్యాంగిల్స్ డజన్ 40 రూపీస్ నుంచి ఉన్నాయి. 1 gram gold bangles set 200 rupees నుంచి 350 రూపీస్ వరకు ఉన్నాయి. అందులో 20+ మోడల్స్ ఉన్నాయి. స్టీల్ బ్యాంగిల్స్ సెట్ 30 రూపీస్ నుంచి ఉన్నాయి. ఫ్లవర్ బ్యాంగిల్స్ సెట్ 280 రూపీస్ నుంచి ఉన్నాయి. మీనాకారి బ్యాంగిల్స్ సెట్ 85 రూపీస్ నుంచి ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే కొన్ని వందల కలర్స్, కొన్ని వేల డిజైన్స్, ఇవన్నీ వీళ్ళే మ్యానుఫ్యాక్చర్ చేపిస్తారు. ఇక్కడ మ్యాజిక్ ఏంటంటే మీరు హోల్సేల్ తీసుకున్న, సింగిల్ పీస్ తీసుకున్న ఒకటే రేట్ ఉంటుంది. అంటే బయటతో పోల్చుకుంటే 60% డిస్కౌంట్ అనమాట. మన వన్ స్టార్ బ్యాంగిల్స్ లొకేషన్ వచ్చేసి Begum Bazar, Hyderabad.
It's my bumper offer, offer.
ఏంటి అలా చూస్తూ కూర్చున్నారు? ఇంకెందుకు లేట్ అమ్మలక్కలు, వచ్చేయండి.